Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకు ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. అది ముఖ్యంగా బ్యాంక్కి సంబంధించి వివరాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు News latest updates అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోని లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా ఎండ్ వరకు చూసి ఇక మీ ఒపీనియన్ అయితే తెలియచేయండి. HDFC బ్యాంక్ HDFC కస్టమర్లకైతే ఇక భారీ షాక్ అయితే ఇచ్చింది. debit cards, క్రెడిట్ కార్డ్స్లు పనిచేయవు. అవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. HDFC బ్యాంక్ కస్టమర్లకైతే ముఖ్యమైన అలర్ట్ ఏంటని అనుకుంటున్నారా? ఇక బ్యాంక్ తాజాగా కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులకు సంబంధించిన ముఖ్యమైన విషయాన్ని వెల్లడించింది. అందువల్ల బ్యాంక్ క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులకి వాడేవారు ఈ విషయాన్ని అయితే ముఖ్యంగా గమనించాలి. క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు తాత్కాలికంగా పనిచేయవని HDFC బ్యాంక్ వెల్లడించింది. 2 రోజులు నిర్ణీత సమయంలో క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు పనిచేయవని స్పష్టత అయితే ఇచ్చింది. అందువల్ల బ్యాంక్ కస్టమర్లు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోవాలి. లేదంటే కనుక ఇబ్బంది పడాల్సి వస్తుంది. HDFC bank credit card, debit కార్డులు, ప్రీపెయిడ్ కార్డులు లావాదేవీలు జూన్ 4న రాత్రి 12:30 నుంచి రాత్రి 2:30 వరకు అయితే అందుబాటులో ఉండవు. అలాగే జూన్ 6న కూడా కస్టమర్లు ఇదే సమయంలో credit card అలాగే డెబిట్ కార్డు, ప్రీపెయిడ్ కార్డులు లావాదేవీలను అయితే నిర్వహించలేరు. HDFC బ్యాంక్ ఈమెయిల్ ద్వారా కస్టమర్లకు ఈ విషయాన్ని తెలిపింది. అలాగే సిస్టమ్ అప్గ్రేడ్లో భాగంగా బ్యాంక్ credit card, డెబిట్ కార్డులు, ప్రీపెయిడ్ కార్డులు సర్వీసులు అయితే ఈ సమయంలో అందుబాటులో ఉండవని అయితే తెలియచేయడం అనేది జరిగింది. అలాగే కార్డు సర్వీసులు తాత్కాలికంగా ఆగిపోవడం వల్ల కస్టమర్లు పలు రకాల సేవలు అయితే పొందలేరు. ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవడం, POS ట్రాన్సాక్షన్లు, ఆన్లైన్ లావాదేవీలు నిర్వహించలేరు. నెట్ సేఫ్ సేవలు కూడా పొందలేరు. అలాగే HDFC బ్యాంక్ రూపే కార్డులు కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లకు పనిచేయవు. ఇక నాన్ HDFC bank payment గేట్వేస్లో కూడా ఈ కార్డు అనేది ఉపయోగించలేరు. అందువల్ల HDFC బ్యాంక్ కస్టమర్లకు ఈ విషయాలను అయితే ముందుగానే తెలియచేయడం అనేది జరిగింది. HDFC బ్యాంక్ కస్టమర్లకు ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఇక HDFC బ్యాంక్ ఇటీవలనే కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చిన విషయం అయితే మనకి తెలిసిందే. ఎప్పుడైతే యూపీఐ ట్రాన్సాక్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. యూపీఐ ద్వారా 100 రూపాయలకు పైన డబ్బులు పంపితేనే ఇక SMS అనేది పొందవచ్చు. అంతేకాకుండా అలాగే 500 లేదా ఆ పైన మొత్తాన్ని యూపీఐ ద్వారా పొందితేనే SMS alerts అనేవి వస్తాయి, లేదంటే మాత్రం రావు. ఇక జూన్ 25 నుంచి ఈ రూల్ అయితే అమల్లోకి రానుంది.
అందువల్ల ఇక బ్యాంక్ కస్టమర్లు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. లేదంటే మాత్రం ఎందుకు ట్రాన్సాక్షన్ అలర్ట్ రాలేదని కంగారు పడాల్సి రావచ్చు. కాబట్టి HDFC bank ఈ విషయాన్ని అయితే ఇప్పటికే కస్టమర్లకైతే ఇక తెలియజేసిన నేపథ్యంలో అప్డేట్ అయితే ఈ విధంగా ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఇక అలర్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి HDFC bank తన కస్టమర్లకు ఇచ్చిన మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వీడియోపై మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Okay, thank you for watching.